హలో!
హలో,
ఆ! చెప్పండి ఎవరు?
గోపి అనండి మాట్లాడేది.
అవునండి.
ఏందండి ఆ వీడియోలు అసలు?
ఏం వీడియోలు?
యూట్యూబ్ లో చూశాను మీది.
చూసారా? ఏమున్నాయి దాంట్లో?
అదే మేరీ మాత గురించి కొంచెం బ్యాడ్ గా మాట్లాడుతున్నారు.
ఏం మాట్లాడాను?
ఏమండి?
ఏం మాట్లాడాను?
అదే మేరీ ఒక వేశ్య అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఆ! ఆ! అంటే ఆమె కాదు నిరూపిస్తే రూ. 1,00,000 బహుమతి అని కూడా ప్రకటించాను సార్. మీరు చూడలేదనుకుంటా.
ఏదండి?
ఆమె వేశ్య కాదు అని నిరూపిస్తే రూ. 1,00,000 కూడా ఇస్తానని చెప్పా డబ్బులు.
ఉందండి బైబిల్లో?
బైబిల్‌లో ఉందండి.
ఏదండి?
చాలా సందర్భాల్లో ఉంది బైబిల్‌లో.
ఆమె వేశ్య అని ఉందండి.
వేశ్య అని కాదు సార్ ఇప్పుడు మన భారతీయ సాంప్రదాయం చెప్పండి. భర్తతో మాత్రమే గర్భం చేయించుకొని పిల్లల్ని కనాలి. పరాయి స్త్రీతో పరాయి మగాడితో గాని, పరాయోళ్ళతో గాని కంటే వేశ్య అని అంటారు కదా! ఈ రూల్ తెలీదా మీకు?
అంటే పరాయి మగాడు ఎవరండి?
పరాయి మగాడు బైబిల్‌లో సార్ ఇప్పుడు ఆమె భర్త ఎవరు సార్ మీరు చెప్పండి.
పరిశుద్ధాత్మ వల్ల కదా ఆవిడ గర్భవతి అయింది.
మేరీ భర్త ఎవరు?
యోసేపు అండి.
యోసేపు. యేసుని ఎవరితో కన్నది?
అంటే పరిశుద్ధాత్మ దేవుడు కదండి.
ఎక్కడుంది సార్ పరిశుద్ధాత్మ దేవుడు చూపించండి నా రిఫరెన్స్ నాకు. ఆ! ఊరికే మనలో మన మాట. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని పూజించాలని ఎక్కడుందో చూపించండి సార్.
అంటే త్రిత్వం త్రిత్వం కదండి.
సార్ నేను కూడా తెలుసుకుంటా. ఆ!
త్రిత్వం కదండి దేవుడు అనేది.
ఆ మాట త్రిత్వం అనే మాట బైబిల్‌లో ఉందా?
లేదు, మేము నమ్ముతామండి అది.
అయ్యో! సార్ ఇప్పుడు నేను అడిగినప్పుడు మీరు సమాధానాలు చెప్పాలి గాని, నేను నమ్ముతానని మరి నాకు కాల్ చేయటం ఎందుకు? నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్తే రూ. 1,00,000 అన్నాను. మీ నమ్మకం అన్నారు రూ. 1,00,000 నేనెట్టిస్తాను మీకు?
₹1,00,000 ఎందుకులేండి.
మరి అదే కదా సార్. ఇప్పుడు ఏమన్నా మనం మాట్లాడేటప్పుడు ఆధారాలతో మాట్లాడాలి కదా సార్. ఇప్పుడు త్రిత్వం అన్నారు.
అంటే
అసలు ఆ పదం బైబిల్‌లో ఉందా? త్రిత్వం అనే పదం నాకు తెలియక అడుగుతున్నాలేండి. తెలుసు.
మా విశ్వాసం మాది కదండి.
మరి విశ్వాసం మీదైనప్పుడు మరి నేను చెప్పింది రైట్ అయితుంది కదా అప్పుడు.
అంటే ఇదంతా దేనికని?
దేనికంటే?
ఇప్పుడు మీరు మాట్లాడేదంతా దేని గురించి అని?
ఆ! ఆ! క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు మత ప్రచారం చేయకుండా ఉంటే మేమేం మాట్లాడం.
అంటే మా బైబిల్లో ఉందండి సువార్త ప్రకటించమని.
అవును సార్. సువార్త చేయమనుంటే మేము దానికి శవార్త అని పేరు పెట్టి మేము కూడా మార్చి చేస్తున్నాం కదా! ఇప్పుడు మేము చేసుకోవడంలో తప్పేం లేదుగా. ఆమె వేశ్య అని చెప్పాను, నిరూపించాను. భర్తతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుందని మరి వేశ్య అని నేను అన్న దాంట్లో తప్పేముంది?
అంటే వేశ్య అని దాంట్లో బైబిల్లో రిఫరెన్స్ చెప్పగలరా?
సార్ ఇప్పుడు మీరు చెప్పండి. ఒక స్త్రీ భర్తతో తప్ప ఎవరితో గర్భం చేయించుకున్నా వేశ్యే కదండీ! మీరు చెప్పండి సార్.
మన
లేదు ఎవరితో అయినా కడుపు చేయించుకోవచ్చు అంటే నేను ఫోన్ పెట్టేస్తాను. ఇంకేం మాట్లాడను.
లేదండి, మన కల్చర్ ప్రకారం తప్పు అండి.
మరి మేరీ ఎట్లా సార్? ఇప్పుడు మేరీ ఎట్లా చేయించుకుంది మరి?
అంటే పరిశుద్ధాత్మ అంటే మేము మరి దేవుడు అనుకుంటాం కదండి.
సార్ ఎక్కడుంది సార్? రిఫరెన్స్ చూపించండి సార్. ఇప్పుడు నేను పాత నిబంధనలో యెహోవా దేవుడు, యెహోవా ముందు గాని, యెహోవా తర్వాత గాని ఏ దేవుడు లేడు. ఓకే. ఈ పాయింట్ ఉందా?
అంటే పాత నిబంధన ఇజ్రాయేలీలు కదండి.
కాదు సార్. యెహోవా నేను దేవుణ్ణి నన్ను పూజించాలని చెప్పుకున్నాడా లేదా?
చెప్పుకున్నాడండి.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు,
నేనే దేవుడిని అని చెప్పుకున్నాడండి.
మరి ఖురాన్లో అల్లా
వాళ్ళ నమ్మకం ప్రకారం అల్లా నేనే దేవుడిని అంటారు.
చెప్పారు కదండి. ఇప్పుడు ఈ దేవుళ్ళంతా చెప్పుకున్నారు కదా నేనే దేవుణ్ణి అని చెప్పి. అలానే పరిశుద్ధాత్మ ఎక్కడైనా నేను దేవుణ్ణి అని చెప్పాడా?
ఆ,
మరి చెప్పనప్పుడు మీరు ఆయన దేవుడని మీరు ఎందుకు అంటారు? ఇది నా ప్రశ్న. తప్పేం లేదు కదండి.
అంటే తండ్రి పరిశుద్ధాత్మ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది త్రిత్వం అని మేము నమ్ముతాం కదా.
ఎక్కడుంది సార్ ఆ మాట?
బైబిల్లో లేదు కానండి.
ఆ! మరి లేనప్పుడు మీరు సొంత వాక్యాలు తీసుకొచ్చి చెప్పటం కరెక్ట్ కాదు కదా! ఇప్పుడు లేదండి బైబిల్లో ఉందండి ఆయన దేవుడని మీరు చూపించారనుకో, మేరీ పతివ్రత అని మనం ఒప్పుకోవచ్చు.
అంటే మీరు మాట్లాడేస్తారు అలాగా?
ఆ! తప్ప మాట్లాడతాం కదండీ! తప్పదు.
ఏమనాలండి మిమ్మల్ని?
హ్మ్.
ఇంకేం మాట్లాడాలండి మీతో?
సార్ ఇప్పుడు నేను అంత కాన్ఫిడెంట్‌గా చెప్తుంటే ఇంక ఏం మాట్లాడాలో నేనేం చెప్తాను చెప్పండి? ఇప్పుడు మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనం తెలుసా మీకు?
చెప్పండి ఏంటది?
మేరీ పరిశుద్ధ వారి ఇప్పుడు అక్కడ ఏముంటదంటే మత్తయి సువార్త 18వ అధ్యాయం 1వ అధ్యాయం 18వ వచనంలో
ఉమ్,
మేరీ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఉమ్.
అక్కడ యోసేపు ఏమంటాడు? యోసేపు వారిద్దరు ఏకము ఆమె ప్రదానం చేయబడిన తర్వాత వారిద్దరు ఏకము కాకముందు ఆమె పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉండెను. మరి భర్తగా ఉన్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి కడుపు చేయడం ఏందండి? ఎంత మటుకు కరెక్ట్ అది?
ఎవరు లంచోడక, నువ్వు ఎలా పుట్టావురా?
<laughs> చూసావా? యెహోవా వచ్చేసాడు. ప్రశ్నలకి సమాధానం లేనప్పుడు తమ్ముడు గుర్తుపెట్టుకో, ఎదుటోడు అడిగే ప్రశ్నలకు సమాధానం లేనప్పుడు మనం అలానే మాట్లాడతాం. నువ్వు మాట్లాడిన దాంట్లో తప్పేమి లేదు.
అరే, ఉమ్, నువ్వు ఎలా పుట్టావురా?
అది నీ గ్రంథం నీకు అది నేర్పించింది. నాది శాంతి మతం, ప్రేమ మతం అంటావు కదా.
ఒరే, నువ్వు ఎలా పుట్టావురా ముందు?
<coughs> అరే నువ్వు ఎలా పుట్టావు, నేను ఎలా పుట్టా? యేసుగా డిఫరెంట్ గా పుట్టాడు. అదే కదా నేను అడుగుతుంది ఇప్పుడు.
నా ప్రశ్న అర్థమైందా? నువ్వు నేను అందరిలాగానే పుట్టావు. మన ఇద్దరు మానవులంతా మనలానే ఇద్దరిలానే పుట్టారు. తల్లిదండ్రులు పెళ్లి చేసుకుంటే పిల్లల కంటే నువ్వు నేను కూడా పుట్టావు.
ఆయన దేవుడురా, ఆయన దేవుడురా,
కానీ యేసు అనేవాడు మనందరికంటే భిన్నంగా పుట్టాడు.
ఆయన దేవుడురా.
ఎక్కడ రాసింది యేసు దేవుడు అని చెప్పి? ఆయన పూజించి ఎక్కడైనా యేసు చెప్పాడా నేను దేవుడిని నన్ను పూజించమని చెప్పాడా?
పూజించమని చెప్పకపోయినా పాత నిబంధనలో ఉంది కదరా.
అయ్యో నువ్వెట్లా చెప్తావు? ఇప్పుడు ఆయన దేవుడు అని నువ్వెట్లా చెప్తావు చెప్పు. నా రెఫరెన్స్ చూపించి ఆయన దేవుడు అని చెప్పి నేను నమ్ముతాను. నేను కూడా వచ్చేస్తాను నీ మతంలోకి.
దా మా మటగుడు
యేసు నేను దేవుణ్ణి నన్ను పూజించి ఎక్కడైనా చెప్పుకుంటే చెప్పు, నేను నమ్ముతాను.
మటగుడు వచ్చి
ఎవరిది?
నాది నాది.
మేరీదే? ఇప్పుడు నీ దగ్గర సమాధానం ఉందా లేదా చెప్పు. నవ్వొస్తుంది నిన్ను చూస్తుంటే. పెద్ద తోపుతురులాగా ఫోన్ చేసావు, వాడెవడో బియ్యం బస్తా ఇస్తేనో లేకపోతే నీ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగుందంటే నువ్వు మతం మారావు.
అరే మడ్డగూడరా. ఒరే నేను తెలుసుకుని మారాను రా.
అది మాత్రం వాస్తవం. నేను చెప్తున్నా ఇను, నువ్వు బైబిల్ చదివి మతం మారలే, గుర్తుపెట్టుకో. ఆడెవడో నీకు యేసుని నమ్ముకుంటే నీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం వస్తుందని చెప్పి, లేకపోతే మీ అమ్మగారికి బాగాలేదు మీ నాన్నగారికి బాగోద్దని, లేకపోతే మీ చెల్లెలకి అక్కలకు పెళ్ళిళ్ళు అయితే అని చెప్పి యేసుని నమ్ముకొని వెళ్ళి అప్పులు పోతాయి అని చెప్పి. అంతే. అట్లాగే నువ్వు వెళ్ళింది. నువ్వు దేనికి వెళ్ళావు చెప్పు, నిజంగా చెప్పు, నీ మనస్ఫూర్తిగా చెప్పు. బైబిల్ చదివి వెళ్ళావా నువ్వు? ఆడెవడో పనికి మాలాడు వచ్చి మీ ఇంటికి రైస్ బస్తా ఇస్తేనో లేకపోతే నీకు 10,000 క్యాష్ ఇస్తే నువ్వు మతం మారావు.
సో
సిగ్గులేనోడా, నిన్ను తిట్టాలరా నేను, నువ్వు నన్ను కాదురా తిట్టాల్సింది. మతం ఎందుకు మార్చుకున్నావు చెప్పరా ముందర.
పోర పోరం
అది నువ్వు మగోడివి అయితే నువ్వు మతం ఎందుకు మార్చుకున్నావు చెప్పు. ఏం నచ్చింది నీకు బైబిల్లో?
పోర పోరం పోక.
ఆ? అరే అడిగిందని చెప్పరా. నేను తప్పు మాట్లాడలా, నువ్వు ఎందుకు మతం మారావో చెప్పు ఫస్ట్ నాకు. తమ్ముడు ఎందుకు కట్ చేసావు? నేను అడిగే ప్రశ్నలకు సమాధానం, నువ్వు ఎందుకు మతం మారావో చెప్తే నేను కూడా తెలుసుకుంటాను, తప్పేం లేదు దాంట్లో. హలో తమ్ముడు, నువ్వు ఎందుకు మతం మారావో అది చెప్పు, పోనీ అది చెప్పు, నేను తెలుసుకుంటాను.
హలో, నిజదేవుని తెలుసుకున్నా నేను.
ఎట్లా? How is it possible? ఎలా సాధ్యం అది?
How is it possible అంటే అలాగే మరి.
అది ఎలా? నాకు చెప్తే నేను తెలుసుకుంటాను కదా.
ఎలా తెలుసుకుంటారా? అలాగే తెలుసుకుంటారు, చదివి తెలుసుకుంటారు.
అరే ఇప్పుడు నేను బాబు అని మాట్లాడుతున్నా, తమ్ముడు అన్నా, నువ్వు అరే అంటున్నావు.
అరే
ఇప్పుడు ఏసయ్య ఏం చెప్పాడు నీకు తెలుసా? ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించి 1 కిలోమీటర్ అయితే 2 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు. కింద పై వస్త్రం అడిగితే కింద వస్త్రం కూడా తీసే ఇచ్చామన్నాడు.
వెళ్ళమంటే కింద వస్త్రం తీసిమ్మంటే
మరి నువ్వు అది నువ్వు బైబిల్లో నుంచి నువ్వేం నేర్చుకున్నావు అది? అంటే మతం మారి ఎలా మారావు? మీ ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే నువ్వు మతం మారావా? అంతేగా?
అంతే అన్న,
ఆ?
అంతే అంతే.
నువ్వు ఎలా మతం మారావో చెప్పు, నీ సాక్ష్యం చెప్పు, వింటాను నేను. నేను కూడా తెలుసుకుంటాను కదా, దాంట్లో తప్పే ఉంది, నీ సాక్ష్యం వింటాను. ఇప్పుడు నీ దేవుడి గురించి అడుగుతున్నానయ్యా, నిజం చెప్పయ్యా నువ్వు.
సాక్ష్యమే ఉంది మా. ఏముందయ్యా
అదే ఎట్లా నీకేం జరిగింది మెరాకిల్ అది చెప్తే నేను కూడా తెలుసుకుంటాను కదా, నలుగురికి చెప్తాను.
మిరాకిల్ అంటే
ఆ?
మా మమ్మీకి బాగోకపోతే మా డాడీ చర్చికి వెళ్ళారు.
నీకు ఇంత ముందే నేను నువ్వు చెప్పకుండా నేను చెప్పానా లేదా నీకు? మీ మమ్మీకి బాగాలేకపోతున్నా, మీ డాడీకి బాగాలేకపోతే నువ్వు మతం మారి ఉంటావు అని చెప్పానా? మరి హాస్పిటల్ అన్ని ఎందుకు ఇంకా భారతదేశంలో అన్ని మూసేసి ఏసఐని నమ్ముకొని బాగు చేయించుకుందాం మరి, నువ్వు చెప్పిన ప్రకారమే. ఇంకా
ఒరే మేము హాస్పిటల్ కూడా వెళ్ళాం రా అయ్యా.
అమెరికాలో కాదురా అయ్యా, హాస్పిటల్ అమెరికాలో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి తెలుసా నీకు? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, కాదు కాదు ఒక నిమిషం విను, కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి డాక్టర్లు చదువుతున్నారు.
ఒరే బాబు మేము హాస్పిటల్కి వెళ్ళాం, అన్ని వెళ్ళాం. ఆ,
ఒక డాక్టర్ తయారవ్వాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఉమ్, ఆ.
మరి వాళ్ళందరూ ఎందుకు ఇంకా అనవసరం మానేసి ఒక హాస్పిటల్ మూసేసి ఒక చర్చి పెడదాం శుభ్రంగా. మీ అయ్యా మీ అమ్మాయి సాక్ష్యం చెప్తారు అక్కడికి వచ్చి. ఇది బెటర్ కదా. ఇంకా ఇక హాస్పిటల్కి ఫీజులు ఎందుకు
అంటే హాస్పిటల్ మేము హాస్పిటల్కి వెళ్ళదని చెప్పలేదు కదా నీకు.
అయ్యా బాబు? నేను అదే నీ మాట అంటున్నాను.
ఉహుం.
మనం ఇంక ఈ హాస్పిటల్ మన ఇద్దరం రేపు వస్తా, మీ ఊరు వస్తా, మన ఇద్దరం మైక్ పట్టుకుందాం. మీ అమ్మగారికి తగ్గింది యేసుని నమ్ముకున్న ప్రచారం చేద్దాం, హాస్పిటల్ మూసి దెంగుదాం. తప్పేముందంటే నువ్వన్న మాట నేను అంటుంది, నేనేం తప్పు మాట్లాడలా. మీ అమ్మగారికి తగ్గింది, హాస్పిటల్ బాంబులు పెట్టి పేల్చి దెంగుదాం హాస్పిటల్స్ అన్ని కూడా.
అయ్యా బాబు మేము హాస్పిటల్కి వెళ్ళామని చెప్తుంది కదా. నేను
మీ అమ్మగారే సాక్ష్యం.
హలో.
మీ అమ్మగారు మైక్ పట్టుకుంటారు గురు, ఒక మాటిను. మీ అమ్మగారు మైక్ పట్టుకుంటారు గురు, ప్రతి హాస్పిటల్ ముందుకు వెళ్దాం.
ఉమ్.
మీ అమ్మగారు ఏమని చెప్తారంటే, నేను యేసుని నమ్ముకున్నా నాకు పెద్ద రోగం తగ్గిపోయిందని చెప్తారు. హాస్పిటల్ పేల్చి దెంగుదాం బాంబులతోటి శుభ్రంగా, పేడా పోద్ది. ఎందుకు ఈ హాస్పిటల్స్ అన్ని?
ఒరే నువ్వు మాట్లాడేది అందరితో ఇలాగే కదా నువ్వు వాదిస్తావు, వాళ్ళకి రాదు.
కాదు వాదన కాదు తమ్ముడు, నేను చెప్పిన దాంట్లో తప్పుందా చెప్పు, నిజం చెప్పు.
ఉమ్,
నువ్వు యేసుని నమ్మావు, నీ యేసు మీ అమ్మగారికి రోగం తీసేశాడు, ఏ తప్పేముందంటే నేను అదే చెప్తున్నా.
ఉమ్.
ఇక మనం హాస్పిటల్ మూతి దెంగుదాం. మనం ఒక
హాస్పిటల్ని మూసేయాలని చెప్తున్నా కదా, హాస్పిటల్కి వెళ్ళాం మేము.
అరే మీ అమ్మగారికి తగ్గినప్పుడు ఇక అందరికి ఎందుకు తగ్గదు?
హాస్పిటల్కి
మీ అమ్మగారికే తగ్గినప్పుడు భారతదేశంలో అందరికీ ఎందుకు తగ్గదు? ప్రపంచంలో అందరికీ ఎందుకు తగ్గదు? యేసు ఎందుకు తగ్గించడు?
అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఏదైనా లాస్ట్ స్టేజ్ వచ్చినాక దేవుడి పైన భారం అని చెప్పరా?
అరే నేను ఒకటే మాట అడుగుతున్నాను రా, నీ గుద్దలో దమ్మున్న మొగ్గోడు అయితే ఒక చెయ్యి లేనివాడిని తీసుకొచ్చి నువ్వు చెయ్యి మొలిపించరా యేసుగాడి పేరు చెప్పి.
ఉమ్. చెయ్యి ఎలా మోలుతుందిరా ఎర్రిపోక, చెయ్యి ఎలా మోలుతుందిరా ఎర్రిపోక.
బాంచేత్ నేను మతం మారుతాను రా. అరే ఎర్రిపుగా, అరే ఎర్రిపుగులు అంచే కొడక, ఒక చెయ్యి లేనోడు చెయ్యి, కాలు లేనోడు కాలు తెప్పి నేను యేసుగాడిని నమ్ముతాను. నీ గుద్దలో దమ్ముంటే చెయ్యరా.
అరే అరే చెయ్యి ఎలా మొలుతుందిరా ఎర్రిపోక, ఎలా మాట నీ మైండ్ ఉందా?
మరి ఎర్రిపుక మరి అరే మెరాకిల్ అంటే ఇను, మెరాకిల్ అంటే మనిషి చేయలేనివి దేవుడు చేస్తాడు, అదే మెరాకిల్ అంటే.
మైండ్ ఉందా? అరే ఎవడైనా హాస్పిటల్కి వెళ్ళాక లాస్ట్ లో భారం వేస్తాడు రా.
అరే లంచా కొడక, మనిషి చేయలేని దేవుడు చేస్తాడు, అదే మెరాకిల్ అంటే. మరి దేవుడు ఎందుకు మడ్డ కూడా ఉన్నాడు యేసుగాడు?
అరే అరే ఎర్రిపోక.
చెయ్యి మొలిపించలేడా? కాదురా, చెయ్యి మొలిపించలేడా? యేసుగాడు చెయ్యి మొలిపించడం చేత కాదా?
అరే ఎవడైనా ఇగో ఇగో ఎవడైనా లాస్ట్
మీ అమ్మకు వచ్చిన రోగం భారతదేశం ప్రపంచంలో ఎక్కడ పోయినా తగ్గుద్దిరా ఎర్రిపుక. కానీ ఒక చేయలేనోడు చేయి తెప్పించమని ప్రపంచంలో ఏ డాక్టర్ తెప్పించలేడు, అది దేవుడు వల్లే సాధ్యమైంది. మరి అలాంటి దేవుడు ఏం పీకుతున్నాడు ఎర్రిపుగ్గాడు?
దేవుడి వల్ల ఎందుకు సాధ్యం అవుద్దిరా? ఎక్కడైందిరా?
మరి ఎరే కాదురా, మీకు దేవుడు ఎవడరా? ఇంకా మనిషి చేయలేని పని దేవుడు చేస్తాడురా పిచ్చి పూకోడా అని. మనిషి చేయలేని పని దేవుడు చేయగలడు. నేను చెప్తున్నా, మనిషి చేయలేని పనులు మాత్రమే దేవుడు చేసి మెరాకిల్ అంటారు దాన్ని. ఎర్రిపుక పెద్ద పెద్ద క్యాన్సర్లే తగ్గిపోతున్నారు హాస్పిటల్కి వెళ్తే. నీలాంటి ఎర్రిపుకల వల్లనే భారతదేశం మడ్డగుడిచిపోతుంది ఈ రోజు.
ఒరే హాస్పిటల్కి వెళ్ళాలి.
చదువుకొని చావు, చదువుకొని చావురా.
ఒరే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్తున్నా కదరా, వెళ్ళొద్దని చెప్తున్నాను నేను.
ఆ! మరి మీ అమ్మకి ఎట్లా తగ్గిందిరా? హాస్పిటల్ వెళ్ళకుండా తగ్గిందా?
రే లాస్ట్ లో భారం దేవుడి మీద వేస్తాం కదరా.
అరే దేవుడు, అరే పిచ్చిపోక, నేను ఏసు లంజాగుడికి మేరీ లంజాని కొన్ని సంవత్సరాలు బట్టి తిరుగుతున్నా. ఏసుగాడు నా మడ్డగొడవలేదు వచ్చి ఇంతమంది నేను నాకు చెప్పలేదే. ఏం మీ అమ్మ కనిపించాడా?
నువ్వు నా మాట కూడా వచ్చి, నువ్వు మాట కూడా వచ్చి, నువ్వు కూడా వచ్చి,
కాదురా నువ్వు మొక్క నీ కాదురా, నీకు ముఖంగా నీకు దేవుడు కనిపించాడా నాకు తగ్గిపోవాలనగానే?
అరే నువ్వు నా మాట కూడా, నువ్వు నా మాట కూడా వచ్చి, నా మాట కూడా
ఎవరిది? అదేరా నీ ఏసు దగ్గర నేర్చుకుంది అదే. మీ అమ్మకి తగ్గింది, నువ్వు మతం మారావు.
దారా లంచోడ కదా, నా మాట కూడా
కాదురా రేపు పొద్దున మీ అమ్మని ఎవడో వేరే దగ్గర పడుకోబెడతా, నేను వచ్చి పడుకుంటా, నన్ను కూడా మతం మారి అడుగుద్దా మీ అమ్మ?
మడ్డగుడు
ఏరా లంజా కూడా మర్యాదగా మాట్లాడితే నీ చెల్లిని తెంగుతా రేపు వచ్చి మతం మారమని అడుగుద్దా నన్ను? ఎర్రిపోక నీలాంటి సిగ్గులే లంజోడుకులేరా దేశం వల్ల నాశనం అయిపోయింది పిచ్చి నా కొడకని.
దారా మడ్డగుడు
మీ అమ్మకి తగ్గితే మతం మారేంద్రా ఎర్రిపుక?
లంచోడ
ఇంకా మీ అమ్మకు రోగం రాదా? మీ అమ్మ బతికే ఉంటుందా జీవితాంతం? మీ అమ్మ బతికుండదా?
దా నా మడ్డగుడు
చచ్చుద్దిరా రేపు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు చచ్చుద్ది మీ అమ్మ. మరి ఏసుగాడు అప్పుడు ఏం బిగుతున్నాడు మీ అమ్మని బతికీయకుండా? పిచ్చి లంజా కొడక ఏం మాట్లాడి చదువుకున్నావంటారా నా కొడక? బరిగొడ్లు కాసుకుంటున్నావా బజార్లో, పేడ తీసుకుంటున్నావా నా కొడక అని? పిచ్చి లంజా కొడక ఏం మాట్లాడుతున్నా? యేసుని నమ్ముకుంటే రోగం తగ్గేదేంద్రా? ఆ?
దాదా నా మడ్డగుడు.
అమెరికా లాంటి క్రైస్తవ దేశాల్లోనే యేసును వదిలేసి హాస్పిటల్కి వెళ్తున్న రోగం వస్తే నాకు తెప్పి మన యేసుగాడిని వచ్చి, అరే ఎర్రిపుక యేసుగాడి మీ అమ్మతో అరే నిన్ను మతం మార్చిన లంజా కొడుకు ఎవడో నాకు రోగం తెప్పిమని చూస్తా నేను.
ఎవడైనా ఒరేయ్ ఎవరైనా వెళ్తారా హాస్పిటల్కి వెళ్తారా?
మరి కొత్తలోడా ఆ మాట చెబుతావు ఎందుకు ఎర్రి కొత్తలోడా అని? మా అమ్మ మత తగ్గింది మతం మారానని పిచ్చి పూకునా మాట అని చెప్పు తెగిందా కొడతా ఇలాంటి ఎర్రిపుకు సాక్ష్యాలు ఇంకొకసారి చెప్పావంటే.
అరే లంచోడక
అరే మొగుడుతో కడుపు చేయించుకోకుండా లంజ వేరెవరితో కడుపు చేయించు, అది పతివ్రత ఎట్లా?
మడ్డగుడు.
ఇద్దరు సిగ్గుచారం లేకుండా ఎట్లా నమ్ముతున్నావురా నువ్వు? మీ అమ్మ చేస్తే ఒప్పుకుంటావు, వేరెవరితో కడుపు చేయించుకుంటే మీ అమ్మ నువ్వు ఒప్పుకుంటావా నువ్వు? మరి మీ అమ్మకు నువ్వు ఒప్పుకున్నప్పుడు పరిశుద్ధాత్మ మేరీని ఎలా ఒప్పుకున్నావు నువ్వు? అసలు ఏసు తండ్రి పేరు చెప్పరా, ఇవన్నీ కాదురా. నువ్వు మగపూటకు పుడితే యేసుగాడి తండ్రి పేరు చెప్పు కరెక్ట్గా. నువ్వు బైబిల్లో చూపించు యేసుగాడి తండ్రి పేరు ఎవడో.
అయ్యగారు ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడు రాజు గారు ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారండి
అది అశ్లేష సార్ గారు ఉన్నారు లైన్ లో.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అయ్యగారు? ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ఎలా ఉన్నారు? అంతా దేవుని కృపను బట్టి మేమందరం చల్లగా ఉన్నాం.
అయ్యగారు అయ్యగారు మేము రెండు పందులు పెంచుకుంటున్నాం అయ్యగారు, దానికి బాప్తిజం ఇవ్వాలి అయ్యగారు.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యగారు. బర్రెలకి పందులకి కుక్కలు కూడా ఇవ్వచ్చండి, తప్పేం లేదు.
ఇది మొన్న
ఒక
చెప్పండి అయ్యా, చెప్పండి.
మీరు
నిమిషం ఆగండి. ఇప్పుడు గొర్రెకు కలుపుదాం, గొర్రెకు కలుపుదాము.
కలపండి కలపండి.
కలపండి కలపండి. చాలా సంతోషం అయ్యా గొర్రెతో మాట్లాడుతున్నారు.
ఏం సార్ జలుబు చేసిందా మీకు?
అవునండి, కొంచెం వేడి జలుబు రెండు.
అదే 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 వాయిస్ మారింది.
అవునండి, కొంచెం వేడి చేసింది.
Okay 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 okay.
గొర్రె కట్ చేస్తుందండి, నిన్నటి నుంచి బాగా మెసేజ్ చేస్తూనే ఉంది.
ఇంకో గొర్రెకి చేయండి.
కాల్స్ మాట్లాడుకుందాం ఇప్పుడు మెసేజ్ ఎందుకు, కాల్స్ మాట్లాడుకుందాము. నేనైతే మీ బ్రదర్
అదే కానీ నాది వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉంది.
అవునా, పర్లేదు, కొంచెం అటు ఇటు ఉంది. ఎందుకంటే నాకు చాటింగ్ చేసేంత వరకు నేను బైబిల్ మొత్తం చదివాను. ఆ ఇంటర్వ్యూ మీద మీకు ఏదన్నా డౌట్ ఉంటే చెప్పండి, మనం మాట్లాడుకుందాం. ఎందుకు ఊరికే ఆ మెసేజ్ నాకు మెసేజ్ టైప్ చేసేంత వరకు లేదమ్మా, నాకు చాలా మంది ఫోన్ కాల్స్ చేస్తూనే ఉన్నారు.
బ్రదర్, నేను వాచ్ లో కనెక్ట్ చేసి కాల్ చేస్తాను మీకు.
వాట్సాప్ లో కాల్ వద్దాం. ఇప్పుడు బాగానే వినిపిస్తుంది, మాట్లాడండి. ఏం కాదు, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
నా వాచ్ లో కనెక్ట్ చేసుకుంటా, ఫోన్ మైక్రోఫోన్ ప్రాబ్లం ఉంది.
అవునా?
ప్రార్థన చేయమంటారయ్యా? మైక్రోఫోన్ ప్రాబ్లం పోయిద్ది.
ప్రార్థన చేయండి సార్, ప్రార్థన చేయండి.
ఏంటండి?
దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారు కదా, ప్రార్థన చేయండి.
అయ్యా పాపమందు నా తండ్రి యేసయ్యా, ఆ మైక్రోఫోన్ లో అటువంటి సమస్యను తీసేసి నీ యొక్క బిడ్డడి వాయిస్ బాగా మాకు వినపడేటట్టు చేయ.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
ఆ బాబు ఇంకా మాట్లాడా వినపడుద్ది.
మీ హిందూ ఆయనకు అట్లా చేస్తే ఇస్తాడా?
ఎందుకు ఎవడు ఎవరికైనా ఇస్తాడు.
చేయకపోయినా నా ఫోన్ కోసం ఒకసారి చేయండి మరి.
ఆ
హిందూ దేవునికి ఒకసారి నా ఫోన్ కోసం ఒకసారి ప్రార్థన చేయండి.
చేశాం కదరా బాబు ఇప్పుడు.
చేశాను కదా ప్రార్థన. నీకు లెటర్ లేకపోయినా ప్రార్థన చేస్తా, నేను ఉచ్చ రాకపోయినా ప్రార్థన చేస్తా, తప్పే ఉంది దాంట్లో?
రాలే కదా ప్రాబ్లం.
నీకు బొచ్చు లేకపోయినా ప్రార్థన చేస్తా, బొచ్చు వస్తుంది. ఏం తప్పే ఉందా దాంట్లో? ఇప్పుడు నేను మొన్న మంగళ షాప్కి వెళ్ళినప్పుడు పాప అతను ఏం చేశాడంటే కొంచెం తగ్గించు బాబు అంటే పూర్తి తగ్గించాడు, ఇంత ఇంత చేశాడు. నేను రాత్రి పూట ప్రార్థన చేసుకొని పొద్దున్నే లేచేసరికి నా జుట్టు 2 అంగుళాలు పెరిగిపోయింది.
ఓకే,
అయ్యా అయ్యా మీరు చెప్పేది అయ్యా అయ్యా దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం అండి, దేవునికి స్తోత్రం సార్, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా మా కుక్క, మా కుక్కలు మా పందులకి బాప్తిజం ఇప్పించాం అయ్యా మొన్న. అసలు మా కుక్క బాప్తిజం ఇచ్చిన తర్వాత 6 కుక్క పిల్ల 6 ఆడు కుక్కలు నేస్తే 6టికి గర్భం వచ్చింది. మా
6 6 36 పుట్టి అయ్యా మరి.
దేవునికి స్తోత్రం.
36 పిల్లల్ని కనింది మా ఒక్క మగ కుక్క. 6 ఆడు కుక్కల్ని వేసింది.
ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్ అయ్యారు అది.
Praise the Lord.
బాప్తిజం ఇప్పించిన తర్వాత హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం దేవుడికి. అసలు మా పందులు,
బాబు, మీరు కూడా సాక్ష్యం చెప్పండి. మీరు క్రిస్టియన్ గా ఉన్నారు కదా, మీరు కూడా సాక్ష్యం చెప్పండి.
అవును
ఇప్పుడు గోపి గారు సాక్ష్యం చెప్పి రాస్తారు.
నా సాక్ష్యం చెప్తాను అయ్యగారు, అయ్యగారు నా సాక్ష్యం చెప్తాను అయ్యగారు. మా ఇంట్లో మేము పందులు పెంచుకుంటాం అయ్యగారు. మేము పందులు పట్టేవాళ్ళం, మేము దళితులం అండి. మేము పందులు పెట్టుకుంటూ ఉంటాము. పందులు, మా పందులకి ఒక పందికి గర్భం వచ్చింది. గర్భం వచ్చి కష్టం అయితే ఆ వేరే 2 బాప్తిజం తీసుకున్న పందులు వాటికి ఆ గర్భం వచ్చిన పందికి బాప్తిజం ఇచ్చి వాటికి పిల్లల్ని కనేటట్టు చేసినాయి అయ్యగారు. మా పందులే ఇచ్చింది. బాప్తిజం తీసుకున్న 2 పందులు వేరే బాప్తిజం తీసుకున్న ఒక పందికి డెలివరీ చేసినాయి అయ్యగారు. పండంటే తెల్లటి 4 పందులు పుట్టినాయి.
Praise Lord, praise Lord, super అండి, సూపర్ సూపర్, సంతోషం అయ్యా.
ఏంది ఏం మాట్లాడతారు ఈ అబ్బాయి ఎవరు ఫోన్ అంటున్నాడు. పందులకే బాప్తిజం ఇప్పించి వాటిని పిల్లలు కనేటట్టు చేసాం ఆ ఏసై దయ వలన. ఏమనుకున్నా? చెప్పు బాబు.
తమ్ముడు బాబు చెప్పయ్యా, ఇప్పుడు నీ ఫోన్ పని చేస్తుంది చూడు, బ్రహ్మాండంగా మాట్లాడొచ్చు నువ్వు.
చూడు,
నేను ఇప్పుడే కనెక్ట్ చేసుకున్నా.
ఉన్నాడా చచ్చిపోయాడా?
ఉన్నాడండి
ఉన్నాడా? Okay okay.
మాట్లాడండి బాబు, మాట్లాడండి.
బాబు. బాబు ప్రైజ్ లాడ్ చెప్పు ఒకసారి
Praise the Lord. చెప్పు బాబు,
బాబు, చెప్పయ్యా.
ఒకవేళ సరే జై శ్రీరామ్ చెప్తే మొత్తం అన్ని అద్భుతాలు జరుగుతాయి కావచ్చు
ఏదైనా చెప్పుకోవచ్చు అయ్యా, మన ఇష్టం, మనకు నచ్చింది చెప్పుకోవచ్చు, నీ ఇష్టం, ఏదైనా చెప్పుకో.
నీ ఇష్టం, ఏదైనా చెప్పుకో.
కదా కదా మరి ఎందుకంత మాట్లాడు.
పెద్దగా మాట్లాడు, పెద్దగా మాట్లాడు నువ్వు.
అదే బ్రో మాట్లాడు.
మేము మాట్లాడింది, మేము చెప్పిన సాక్ష్యాలు కాదు తమ్ముడు, మేము చెప్పిన సాక్ష్యాల్లో నీకేమన్నా ప్రాబ్లం ఉంటే నువ్వు మాట్లాడొచ్చు.
కాదు కాదు, అంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ బ్రదరేనా మీరు మాట్లాడేది? కాదు కదా,
నేనే యూట్యూబ్ ఛానల్ నాదే.
ఆ వాయిస్ అట్లా లేదు కదా.
వాయిస్ కొంచెం జలుబు చేసిందిలే.
ప్రార్థన చేయి, కరెక్ట్ గా వినపడిద్ది నీకు. ఎలా వినపడాలో అలా వినపడిద్ది.
చెప్పు తమ్ముడు, ప్రార్థన చేసి తమ్ముడు, నీకు ఏమైనా సమస్య ఉంటే ప్రార్థన చేసుకో.
ప్రార్థన చేయి.
ఏడుంటారు ఈ బ్యాచ్ అంతా? మీరందరూ ఒక్కనే ఉంటారా బ్రదర్?
కాదు.
మేమంతా అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటాం, బొరియల్లో ఉంటాం.
ఓకే.
అండమాన్ నికోబార్ దీవులు బొరియలు తెలుసా? బొరియల్లో నివసిస్తుంటాం. పొద్దున్నే మొలకి ఆకులు కట్టుకొని అహం ఓహం ఓ ఓహం ఓహం అని అండమాన్ అహం అహం ఐఎస్ఐ ఐఎస్ఐ అనుకుని అండమాన్ నికోబార్ దీవుల్లో పీతలు తింటూ, పీతలు పట్టుకుంటూ, పీతలు కాల్చుకుంటూ తిని బతుకుతుంటాం మేము.
ఏసయ్యా ఏసయ్యా అనుకుంటూ వస్తా. ఏసయ్యా.
ఏం చెప్పాయా బాబు?
ఆ
ఇప్పుడు
సార్ ఇక్కడ అండమాన్ నికోబార్ కూడా చర్చి ఉందా సార్? చర్చి ఉందా? చర్చి
ఉంది ఉంది ఉందండి ఉందండి.
పెద్ద చర్చ్ ఉంది.
అహోం అహోం హో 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 హో.
కాదు కాదు, మేరీ పువ్వు చర్చ్ అని పెద్దది ఉంది.
పెద్ద చర్చి ఉంది అక్కడ.
మేరీ పువ్వు చర్చ్ అని పెద్దది ఉంటది.
ఆ.
అడవిలో పువ్వు అని రాసి ఉంటది అనమాట. అడవిలో పువ్వు అంటే ఏంటండి ఆశ్లేష గారు?
ఆడ అవునవును సార్, అవును సార్.
అడవిలో పువ్వు దాక్కుందంట.
అప్పుడప్పుడు పురుగులు పడతాయి అనేసి మందు కూడా కొడుతుంటాను సార్ అడిగి.
కాదు, ఇప్పుడు ఆ పాంప్లెట్ పంపిస్తారా? మీరు రాసుకున్న పాంప్లెట్ పంపిస్తారా మాకు?
పంపిస్తాను తమ్ముడు, ఫ్రీగా పంపిస్తాను.
తమ్ముడు సరే కానీ ఎన్ని కాదులే, కానీ నువ్వు ఎందుకు నమ్మావు ఏసైనా కొంచెం సాక్ష్యం ఏమని చెప్తావు? నీది వింటాం మేము,
నీ సాక్ష్యం ఉంటే చెప్పు, విందాం, బాగుంటది.
ఆ?
వింటాం.
సాక్ష్యాలు ఇచ్చేంత నేను ఎదగలే కానీ
అంత ఎదవి కాదా?
మరి ఎందుకు నువ్వు ఆ మతంలోకి ఎందుకు వెళ్ళావు?
నా ఫాదర్స్ ఇట్లా క్రిస్టియన్ కాబట్టి నేను అందులోనే పుట్టినా, అందులోనే.
అదే తమ్ముడు, మీ ఫాదర్స్ ఎందుకు వెళ్ళారు? రీజన్ ఉంటది కదా. ఇప్పుడు నేనున్నాను, నాకు ఏసై బొచ్చు మొలిపించాడని ఆ మతంలోకి వెళ్ళిపోయాను నేను. ఆయనకి ఏమన్నా పందులు పిల్లలు పుట్టి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు.
మా
ఇప్పుడు నువ్వెందుకు వెళ్ళావు? మీ నాన్నగారు ఎందుకు వెళ్ళారు?
మా నాన్న ఎందుకు వెళ్ళారంటే ఫస్ట్ ఇక్కడ టెంపుల్స్ రానియలే కదా ఫస్ట్ ఎస్సీ.
ఎవరు రానిలేదు?
టెంపుల్స్ రాని లేదా? వెళ్ళకు, టెంపుల్స్ రానికపోతే వెళ్ళకు.
ఏం కాదే.
ఏమైంది ఇప్పుడు? వెళ్ళు, వేరే టెంపుల్కి వెళ్ళు.
మరి మీరెందుకు వెళ్తారు? మీరు టెంపుల్ వాళ్ళకి ఎందుకు వెళ్తారు? మరి అవి కూల కొడితే అయిపోతుంది.
ఇప్పుడు మా ఇంటి దగ్గర ఒక రెడ్డి బాబు ఒక్క నిమిషం
ఎందుకు కోలుకొట్టాలరా?
అది కాదు, ఇప్పుడు
అండి. మా ఇంటి దగ్గర రెడ్డి, కమ్మ, కాపు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా కొంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు. వాళ్ళు ఎందుకు వెళ్ళారు మళ్ళీ ఆ మతంలోకి?
వాళ్ళు దేవుని నమ్మి దేవుని తెలుసుకుని వీళ్ళు వాళ్ళు.
మరి నువ్వు అంటే మీరు రాని లేదని వెళ్ళారా?
అవును,
అంటే వాళ్ళేమో దేవుణ్ణి నమ్ముకొని వెళ్ళారు, నీకేమన్నా కాదు కాదు, నిన్ను గుళ్ళోకి రానిలేదు, నువ్వు వెళ్ళి వాళ్ళేమో దేవుణ్ణి నమ్ముకొని వెళ్ళారు, అంతేనా? నువ్వు దేవుణ్ణి నమ్మలా, యేసు నమ్మలా నువ్వు?
చెప్తే మొత్తం వినరు కదా.
అరే బాబు, నువ్వు యేసు నమ్మినావా లేదా చెప్పు ఫస్ట్ నాకు.
మేము అందులో పోయినాక మేము వేసాం,
అరే బాబు, నువ్వు యేసు నమ్మినావా లేదా?
నమ్మినాం.
పోకముందు నమ్మాలి, పోయిన తర్వాత కాదు. ఆయన నమ్మిన తర్వాతే నేను ఆయన నమ్మాను అని చెప్పి అప్పుడు ఆ మతంలోకి వెళ్ళాలి.
అరే అరే నా పుట్టుకతోనే నేను క్రిస్టియన్. నేను
నువ్వు నన్ను గుళ్ళోకి రాలేదు, నువ్వు వెళ్తే నువ్వెలా భక్తులు అవుతావు? యేసుకి ఎలా భక్తులు అవుతావు?
అరే అర్థమవుతుందా మీకు చెప్పేది? నేను పుట్టుకతో ఇప్పుడు మీరు ఏదో మారుమూల గ్రామంకి వెళ్ళి అక్కడ చేసుడు కాదు, మంచి ఏదైనా సిటీకి వెళ్ళి అక్కడ మీరు బైబిల్ గురించి
నీకు అర్థం కావట్లేదు బాబు. ఏం చేయాలి? మేమేం చేసాం తమ్ముడు?
యూట్యూబ్ లో కొన్ని పెడతారు కదా.
పెట్టుకుంటాం, మా ఇష్టం అది.
మారుమూల గ్రామంలోకి ఎవరు బైబుల్ తెలుగు చదవరాని వాళ్ళకు, బైబుల్ తెలియని వాళ్ళకు
ఇప్పుడు నీకు చెప్పు, నీకు బైబిల్ ఏం తెలుసు చెప్పు.
చెప్తారు.
కాదు కాదు, నీకు బైబిల్ ఏం తెలుసు చెప్పు. సరే, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాం, మేరీ పతివ్రత నువ్వు నమ్ముతున్నావా?
నేను చెప్తాను. అది కాదు, ఒక
కాదు, నువ్వు మేరీ పతివ్రత నమ్ముతున్నావా చెప్పు.
ఏంటిది
మేరీ పతివ్రత నువ్వు నమ్ముతున్నావా?
అయ్యో గట్లాంటి మాటలు మాట్లాడకు.
అయ్యో ఎందుకో నేను అన్న దాంట్లో తప్పు. మీ అమ్మగారు పతివ్రత, మా అమ్మగారు పతివ్రత, హిందూ స్త్రీలందరూ భారతీయులందరూ పతివ్రతలు అన్న దీంట్లో తప్పేమనుందా?
ఇప్పుడు మీరు ఒక
భారతదేశ స్త్రీలందరూ పతివ్రతలు, వాళ్ళందరికీ పతివ్రతల స్త్రీలందరూ దండం పెడతా, దీంట్లో తప్పుందా? తప్పే ఉన్నట్టు చెప్పు అన్న. నువ్వు పతివ్రత అనే మాట వాడుకో తప్పు. అసలు ఎవరు పతివ్రతలు కాదని చెప్పేసి అయిపోద్ది. భారతీయ స్త్రీలు పతివ్రతలు కాదు, హిందూ స్త్రీలు పతివ్రతలు కాదు, భారతదేశ స్త్రీలు అందరూ పతివ్రతలు కాదని చెప్పేసి అయిపోద్ది. నేను అడిగింది ఏంటి? మేరీ పతివ్రత అని అడిగా, నువ్వు అవునా కాదో చెప్పు. అవునంటే అవునను, కాదంటే కానను.
ఏం చెప్పయ్యా?
నేను అడిగిన ప్రశ్నలో బాబు
కాదు సార్, ఒక నిమిషం ఆగండి. ఏం చెప్పడానికి ఏంది ఆయన ఏంది ఇంత సంశయిస్తున్నాడు? లేదా మేరీ లంజైనా ఒప్పుకో మరి, పతివ్రత కాకపోతే ఉన్నాడు చచ్చాడా?
నీ స్టేట్మెంట్ ఏంటి చెప్పు తమ్ముడు. మేరీ పతివ్రత కాదని నువ్వు చెప్పేసి దర్శాలు అయిపోయింది కదా.
పెట్టేసి జంప్ అంటే జంప్ జంప్ జంప్.
కలపండి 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 కలపండి
మళ్ళీ కలిపి అడగండి అడిగి ఆ తెలివితేటలని మన దగ్గర ప్రదర్శిస్తాడు.
కలపండి నా కొడుక్కి.